అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో మనకు దొరికిన ఆణిముత్యం మాయామచ్చీంద్ర. మాయామచ్చీంద్ర ఎన్టీ రామారావు, వాణిశ్రీ అద్భుతంగా నటించినటువంటి పౌరాణిక చిత్రం. ఇందులోని పాట ప్రణయరాగవాహిని చెలి వసంత మోహిని, ప్రణయరాగవాహిని చెలి వసంత మోహిని అనే పాటకు సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికర విషయాలన్నీ చివరిలోనే ఉన్నాయి. ఇక మాయామచ్చీంద్ర సినిమా విషయానికి వస్తే శ్రీ మహావిష్ణువు మాయామచ్చీంద్ర అవతారంలో మోక్షం పొందడానికి పారాయణం చేస్తూ తిరుగుతూ ఉంటాడు. నారదుడు ఒక విషయంలో ఆయన్ని రెచ్చగొట్టి ముందుకు వెళ్ళమని ప్రేరేపిస్తాడనమాట. అప్పుడే కథ కొత్త మలుపు తిరుగుతుంది. ఇక ఈ పాటకు స్క్రీన్ మీద కనిపించిన వారు విశ్వంభర, అంటే పాటకు స్క్రీన్ మీద కనిపించిన వారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు, కళాభినేత్రి వాణిశ్రీ చాలా అద్భుతంగా ఈ పాటను అభినయించారు. ఈ పాటను మహారాణి అంతఃపురంలో కనులకు ఇంపైనటువంటి దృశ్యాల మధ్య ఈ మధుర గీతాన్ని మధురాతి మధురంగా కనువిందైన రీతిలో కెమెరా విన్యాసాలతో సహజంగా చిత్రీకరించారు. ఇక ఈ పాట రాసిన వారు డాక్టర్ సి నారాయణ రెడ్డి. ప్రణయరాగ మాలిని అంటూ ఆయన సినారే కలం కథం దొక్కింది. ఆ ప్రేమికులిద్దరూ పరవశంలో గీతాలాపన చేస్తూ ఉంటారు. ప్రియుడు తన మనోభావాల్ని ప్రేమాతిశయంతో అభ్యర్థిస్తూ ఆమె వలపులను దోచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎంతో అద్భుతంగా సాగింది ఈ పాట. ఇక ఈ పాట పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల ఇద్దరూ కలిసి పాడారు ఈ పాటని. ఈ యుగళ గీతం చాలా మధురంగా గానం చేశారు. వారి గానం ప్రకృతితో లయిస్తూ ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులను చేసింది. వారిద్దరూ కూడా అద్భుతంగా పాడారు. వారి గాత్రంలో సరస్వతి కొలువై ఉందా అన్నంత అద్భుతమైనటువంటి భావన వచ్చింది. అమృతవర్షంగా సాగింది వారి యొక్క గానం. ఆ గానానికి తిరుగులేదని అనిపించింది ఈ సినిమాలో. ఇక ఈ పాటకు బాణీలు కట్టిన వారు ఆ రోజుల్లో సత్యం సంగీత దర్శకులు. సత్యం సంగీత దర్శకులు ఈ పాటకు బాణీ కట్టారు. అయితే ఆయన ఆ రోజుల్లో ఆయన లేని సినిమా లేదు. ఎన్నో అపురూపమైనటువంటి మధుర గీతాలు ఆయన అందించారు. ఆయన రాగాల్లో వింత సొగసులు, అనుభూతులు కలుగుతాయి. శ్రవణానందకరంగా హృదయం మర్చిపోయేలా ఆయన కంపోజింగ్ ఉంటుంది. ఆ గీతాలు అంత బాగుంటాయి. ఈ పాటకు సత్యం గారు ఎన్నుకున్నటువంటి రాగం భాగేశ్వరి రాగం. భాగేశ్వరి రాగంలో ఈ పాటను ఆయన కంపోజ్ చేశారు. చాలా అద్భుతంగా కంపోజ్ చేశారు ఈ పాటని. ఆ రోజుల్లో ఇది పౌరాణిక చిత్రం అయినప్పటికీ కూడా ప్రజలు ఎంతో అంటే చాలా చాలా అద్భుతంగా, అంటే ఆ జంటను బట్టి ఎన్టీ రామారావు గారు, వాణిశ్రీ గారు నటించినటువంటి చిత్రం, వారిద్దరి నటన అపురూపంగా ఉంది. అంచేత ఈ సినిమా చాలా హిట్ అయిందనమాట ఆ రోజుల్లో. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే మీ మిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి. మీరిచ్చే ప్రోత్సాహంతో అనేక మంచి వీడియోలు చేయగలను. ఇదే విధంగా నేను సినిమా పాటల గురించి, వాటి యొక్క రాగాల గురించి విశ్లేషణ చేస్తాను. అంచేత మాకు కోఆపరేషన్ ఇవ్వండి. సెలవు. అందరికీ నమస్కారం.